Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. ముందుగా ఒక చిన్న డిస్క్లైమర్ అండి, దాని గురించి లాస్ట్లో వివరిస్తాను ఎందుకు ఆ మాట చెప్తున్నాను. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారితో బయటికి వెళ్తూ ఏదో మాటల డిస్కషన్లో వచ్చింది, అన్న మీకు బాగా ఇంట్రెస్ట్ అన్న, ఇట్లా ఫారిన్ కంట్రీస్ విజిట్ చేయాలి, హైకింగ్ అవి ఇవి అంటే, ఆయన ఒకటే అన్నాడు, ప్రదీప్ మీకు వేరే ప్రొఫెషన్ ఉంది, నీకు పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఇట్స్ ఒక ప్యాషన్ లాగా నువ్వు చేస్తున్నావు. నాకు politics is my main profession. నేను వీటన్నిటిని ఫారిన్ కంట్రీస్ విజిట్ చేయడం కానీ, నాకు ఇష్టమైన ప్రదేశాలు చూడడం కానీ, లేకపోతే నేను పైలట్ అవ్వడం కానీ, ఇదంతా కూడా నాకు ప్యాషను. వాటన్నిటిని నేను ఆ సరదాలు తీర్చుకుంటున్నాను అని చెప్పాను. సో ఎందుకు ఈ విషయం చెప్పాను అనేది లాస్ట్లో చెప్తాను. నాకు ఇండియా నుంచి ఒక కాల్ వచ్చిందండి, విచిత్రమైన కాల్, చాలా విచిత్రమైన ఫోన్ కాల్, అందుకే వీడియో చేస్తున్నాను. అంటే మన హుస్సేన్ చేసే కాల్ లా కాదు, వేరే వేరే కాల్ ఇది. తెలంగాణ నుంచి కాల్ చేశారు ఒక వ్యక్తి, సో అండ్ సో పేరు చెప్పాడు. అన్న బాగున్నారా అంటే, నేను బాగున్నాను బ్రదర్, ఎవరు నెంబర్ ఇచ్చారు అంటే ఏదేదో చెప్పాడు. నాకైతే అర్థం కాలేదు, ఎవరు ఇచ్చాడో అర్థం కాలేదు. ఓకే ఫైన్, చెప్పు బ్రదర్ అంటే, మీకు తెలంగాణ పాలిటిక్స్ పైన అవగాహన ఉంది కదా అంటే, ట్విట్టర్లో అక్కడ ఇక్కడ చూస్తుంటాను, నేను డెప్త్లోకి వెళ్ళి చూడను ఎప్పుడు అని చెప్పాను. I think Jubilee హిల్సే కదండి, జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ వచ్చింది, మీకు ఐడియా ఉందన్న అన్నారు. అంటే చూస్తున్నాను ట్విట్టర్లో, మాగంటి గోపీనాథ్ గారి వైఫ్ బీఆర్ఎస్ తరఫున, అలాగే కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ అని చెప్పేసి పోటీ చేస్తున్నారు. మా చంద్రబాబు నాయుడు గారు దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని పోటీ చేయట్లేదు అని కూడా చెప్పారు అని విన్నాను అంటే, కరెక్ట్ సార్, అవును సార్, మీకు చాలా తెలుసు అన్నాడు. సంతోషం అబ్బాయి, ఏం చేయాలా ఇప్పుడు అంటే, లేదు సార్ మీరు తెలంగాణ పాలిటిక్స్ గురించి మాట్లాడతారేమో అని చెప్పి కాల్ చేశాను అన్నాడు. నాకు మాట్లాడాలనిపిస్తే మాట్లాడతాను, బట్ నాకు ఆ సబ్జెక్ట్లో అంత నాలెడ్జ్ లేదు, నాకు తెలియదు ఏం జరుగుతుందో, కాబట్టి మేబీ మాట్లాడాలనిపిస్తే మాట్లాడతాను అని చెప్పాను. అలా ఏం కాదు సార్, మీకు కావాలంటే మేము మ్యాటర్ మొత్తం ఇస్తాను, ఒక 2-3 వీడియోస్ మీరు చేస్తే బాగుంటుంది అన్నాడు. నాకు అర్థం కాలేదు. నేను అడిగా, నువ్వు ఎవరైనా పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేస్తావు అంటే, లేదు లేదు సార్, మేము ఏ పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేయము, మీ ఇష్టం వచ్చిన పొలిటికల్ పార్టీ మీకు ఏది నచ్చుతుందో ఆ పొలిటికల్ పార్టీని చూస్ చేసుకోండి, చూస్ చేసుకొని మీరు ఏదైనా మాట్లాడతారంటే ఆ మ్యాటర్ మేము ఇస్తాము అన్నాడు. ఓహో, నాకు అర్థమైంది, ఏది నువ్వేమన్నా ఏజెన్సీయా, నువ్వు ఎవరికోసం పని చేస్తావు అంటే, అలా ఏం లేదు సార్, మేము ఈ చూస్తూ ఉంటాము, ఈ సోషల్ మీడియా ఎట్లా రన్ అవుతున్నాయి, లేకపోతే మేము ఏదైనా హెల్ప్ చేయగలమని చూస్తూ ఉంటాము, నాకు మీ వీడియోస్ అవన్నీ బాగా నచ్చుతాయి, మీరు చాలా బాగా మాట్లాడతారు, కాబట్టి మీతో ఒకసారి మాట్లాడదాము అని అనుకున్నాను అని చెప్పాడు.
సో నేను కొంచెం లాగుదాం, కూపి లాగుదామని, నేను ఎందుకు చేయాలి సరే నువ్వు అడుగుతున్నావు, నేను ఎందుకు చేయాలి అన్నాను. సార్ మీకు డబ్బులు ఇస్తారు సార్ అన్నాడు. ఓహో అలాగా, నువ్వు ఆ రూట్లో వస్తున్నావు అనుకొని, ఏమబ్బా ఎంత ఇస్తారు డబ్బులు, నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది చెప్పు అంటే, లేదు సార్ మీరు ఓకే అంటే కనుక మీరు ఏదో మెసేజ్కి రిప్లై పెట్టండి, నేను మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను, ఎంత ఇస్తారు ఏంటి అని చెప్పాను. ఇంకా నేను అప్పుడు <laughs> 2 నిమిషాలు టైం ఉందా నీ దగ్గర అని అడిగితే, భలేవాడు సార్ చెప్పండి మీరు అంటే, నాయన నేను ఈ వీడియోలు చేసేది నాకేదో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సరో లేకపోతే సెలబ్రిటో లేకపోతే అదో ఇదో అని ఇంట్రెస్ట్తో చేయట్లేదు నాయన. ఏదో మొదలుపెట్టినాము, పార్టీ మీద అభిమానంతో, జగనన్న మీద ప్రేమతో మొదలుపెట్టినాము. మాట్లాడగలను అని మాత్రమే నాకు తెలుసు, అది ఇంత దూరం వస్తుందని నాకు తెలీదు. ఇదేం నా గొప్పతనం కాదు, మా ప్రేక్షకులు వాళ్ళు ఇష్టపడి, వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడి వాళ్ళు ఒక బాధ్యతతో మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనం ఏదైనా ప్రజలకు వాస్తవాలు చెప్తామన్న ఉద్దేశంతో వాళ్ళు మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు నువ్వు డబ్బులు ఇస్తావునో ఇంకొక ఎల్లన్న పుల్లన్న డబ్బులు ఇస్తాడో అని చెప్పేసి నేను మాట్లాడాను అనుకో, నేను నా వ్యూవర్స్కి అన్యాయం చేసినట్లు. ఎందుకంటే వాళ్ళు నాకు ఏదో కొంచెం పేరు వచ్చేలాగా చేస్తే, వాళ్ళు మన వీడియోని 10 మందికి సర్క్యులేట్ చేస్తే వాళ్ళ అభిమానాన్ని నేను క్యాష్ చేసుకున్నట్టయితుంది. అది దారుణం, నీచం తమ్ముడు. ఒకవేళ నాకు నిజంగా మాట్లాడాలి, అక్కడ మాట్లాడితే ఎవరికైనా ఉపయోగం ఉంటుందంటే నేను మాట్లాడతాను తప్పితే నువ్వు డబ్బు ఇస్తావనో ఇంకొక డబ్బు ఇస్తాడనో నా ప్రొఫెషన్ ఇది కాదు, నీకు తెలుసో లేదో అంటే, అయ్యో మీ గురించి బాగా మరి తెలిసినోడు ఎందుకురా ఫోన్ చేసినావు, నేను గట్టిగానే చెప్పా, ఎందుకురా ఫోన్ చేసినావు తెలిసినోడివి అంటే, ఏమో సార్ ఒకసారి మీరు ఏమన్నా ఒప్పుకుంటారేమో, మీ వాయిస్ బాగా వెళ్తుంది, వాళ్ళకి ప్లస్ అవుతుందనే ఉద్దేశం. మళ్ళీ వాడేంది ఏ పార్టీ అయినా ఓకే అంట. నేను అట్లా ఎప్పుడు చేయను బ్రదర్, నాకు అవసరం కూడా లేదు, వేరే ఎవరైనా చేస్తారేమో చేయించుకో, నాకు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు సెలబ్రిటీస్ అంటే నాకు అర్థం కూడా తెలియదు, నాకు అవసరం కూడా లేదు. నేను అందుకోసం అని చెప్పేసి నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, లైక్ మనం దీన్ని ఇంకొంచెం బెటర్మెంట్ చేద్దాము అది ఇది అని చెప్తే, because this is not my main profession. అందుకే నేను కేతిరెడ్డి గారి మాటల్ని ఫస్ట్లో చెప్పాను, this is not my main profession. నేను ఒక డాక్టర్ని, నాకు అందులో చక్కటి ఆదాయ వనరులు ఉన్నాయి. ఇది నాకు ఒకవేళ ఇందులో ఏదైనా వచ్చినా నేను ఇండియాలోనే ఆ చారిటీ వర్క్స్కి వాటికి వీటికి ఇస్తూ ఉంటాను. కొన్ని చెప్తాం, కొన్ని చెప్పం. కొన్నిసార్లు చెప్పడం వల్ల కూడా ఇంకా ఎక్కువ మనకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి చెప్పము, ఎవరన్నా అడిగితే హెల్ప్ చేస్తూ ఉంటాము, అంతే తప్ప ఇది నాకేం ఆదాయ వనరులు కాదు. దీంట్లో నేను డబ్బులు సంపాదించుకోవాలను పేరు సంపాదించుకోవాలన్న ఉద్దేశంతో కూడా స్టార్ట్ చేయలేదు. పేరు వస్తే, ఆ ప్రయాణంలో పేరు వస్తే సంతోషమే కానీ ఓకే నాకు ఇది పేరు కోసమే నేను ఇది చేస్తున్నాను ఇవన్నీ కూడా మనం ఏ రోజు ఆలోచించలేదు. పాపం తమ్ముడు ఏదో ఒక ట్రై చేద్దాం అనుకున్నాడు. అన్న ఎవరికి చెప్పొద్దన్నా, నా నెంబర్ డిలీట్ చేసేయండి లేండి అన్న, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే అన్నాడు. అతనికి ఏం అప్లికేషన్స్ ఉన్నాయో, సరే తమ్ముడు నేను డిలీట్ చేస్తానులే, ఇంకొకసారి నీకు తెలిసిన వాళ్ళకు కూడా నాకు ఫోన్లు చేయొద్దని చెప్పు, అంత డబ్బు తీసుకొని నేను ఏం చేయాలో నాకు అర్థం కాదు, మీరు ఇచ్చే డబ్బుతో నేను కార్లు బంగళాలు మేడలు కట్టాలనా, నాకు అవసరం లేదులే ఆ డబ్బు అని చెప్పాను. సరే అన్న సంతోషం అని చెప్పేసి పెట్టేసి. అంటే ఇప్పుడు ఏదైనా ఒక విషయాన్ని మనం చెప్పేటప్పుడు అండి, ఆ విషయం వెనక ఏముంది, ఎవరి ప్రోద్బలం ఉంది, ఎందుకు చెప్తున్నారు, ఏమి ఆశించి చెప్తున్నారు, ఉద్దేశాలు ఏంటివి అన్నది కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఎల్లో మీడియా వాళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా వాళ్ళ ఏకైక అజెండా, because వాళ్లకు చంద్రబాబు నాయుడు గారు directly or indirectly money pump చేస్తున్నారు వాళ్ళ బిజినెస్కి, అవి రన్ అవ్వడానికి చంద్రబాబు నాయుడు హెల్ప్ చేస్తున్నాడు. సో అతను నేను హెల్ప్ చేస్తున్నాను కదా, నాకు ఫేవర్ చేయండి అని చెప్తున్నాడు. నిన్న నేను అందుకనే ఆ వీడియో చేశాను, ఎవరిది, బొజ్జల సుధీర్ది, మన పత్రిక ఇది, మన పత్రికే మనకు అపోజిట్గా రాస్తే ఎట్లా అది ఇది అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు ఏమో నాకు మీడియా లేదు అంటాడు, మరి మన పత్రిక ఎట్లయింది ఈనాడు? అది దారుణం అండి. ఇప్పుడు నేను ఏదైనా ఆశించి నేను చేస్తున్నానంటే దాని ఉద్దేశం కూడా ప్రజలకు మనం వివరించాలి. ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నాను అంటే, నేను డే వన్ నుంచి ఓపెన్గా చెప్తున్నాను, నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం చేస్తున్నా. అదే నా ఉద్దేశం. ఇంకా అంతకంటే దీంట్లో విపరీతంగా పేరు తెచ్చుకుందాము, పబ్లిసిటీ తెచ్చుకుందాము, అవి మన చేతిలో ఉండవండి. మనం డిసైడ్ చేయలేము, నాకు ఇంత పేరు రావాలి, సాయంకాలానికి ఇంత పబ్లిసిటీ రావాలి, ఈ వీడియో ఇన్ని వ్యూస్ వెళ్ళాలి. ఒక్కొక్క వీడియో విపరీతంగా వెళ్తుంది, ఎందుకు వెళ్తుందో అర్థం కాదు. ఒక్కొక్కటి మంచి వీడియో అనుకుంటాం, అవి వెళ్ళవు. So many other factors, so many contributing factors, so it's not in our hands. మనం ఏదైనా చెప్పాలనుకునేది మనస్ఫూర్తిగా చెప్తున్నామా లేదా అన్నదే మన ఉద్దేశం. ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చి చూస్తుంటారు కాబట్టి మళ్ళీ వీడియో చేస్తాను. దయచేసి ఎవరు కూడా అన్న నాకు ఇది చేసి పెట్టు, నాకు అది చెప్పు, నాకు ఇది చెప్పు అని వద్దు, రావద్దు నా దగ్గరికి. నాకు నచ్చితే అది ప్రజలకు ఉపయోగపడితే, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుంది అనుకుంటే నేను చేస్తా. ఇంకా అంతకంటే నేను వేరే ఏవి కూడా చేయను. నాకంత టైము లేదు, నాకంత ఓపిక లేదు. మళ్ళీ చెప్తున్నాను కదండి, ఇది నా వృత్తి కాదు, ఇది జస్ట్ అభిమానం కొద్దీ ఉన్న ఆప్షన్స్లో దీని ద్వారా అయితే ప్రజలకు ఏదైనా చెప్పొచ్చన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ కానీ సోషల్ మీడియాలో కానీ ఉన్నాను తప్పితే, నేను సోషల్ మీడియా వారియరు, సైంటిస్టు, లేకపోతే ఇన్ఫ్లుయెన్సరు, యాక్టివిస్టు, నాకంత సీన్ లేదు. జస్ట్ నేను జగనన్నని ఇష్టపడి చేస్తున్నాను అంతే. సో ఎవరు కూడా నా కోసం ఈ వీడియో చేయి, నీ కోసం ఆ వీడియో చేయని చేయొద్దు. అఫ్కోర్స్ సమస్యలు ఉంటే సమస్యల గురించి మీరు ఎప్పుడైనా మెసేజ్లు పెట్టొచ్చు, అన్న ఆ సమస్యను ప్రస్తావించు అంటే తప్పకుండా మనకు ఉపయోగపడుతుందంటే తప్పకుండా, అంటే మన ప్రజలకు ఉపయోగపడుతుందంటే తప్పకుండా చేస్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ నాకు సొంత లాభం వస్తుంది అని చెప్పేసి నాకు అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అవసరం లేదు. ఆ మురికిలోకి నేను దిగను. We don't want to do that. So ఈ విషయం మా హుస్సేన్ కూడా వింటుంటాడు అనుకుంటా. అరే హుస్సేన్గా, ఇంకోసారి నువ్వు ఎవరికి నెంబర్ ఇవ్వకు రే, ఇస్తే నీకు ఉంటుంది. జోక్ చేస్తాను నేను, హుస్సేన్ కాదు, ఎవరెవరి దగ్గరకు నెంబర్లు వెళ్తాయండి, ఇంకా దాన్ని కూడా ఆపలేము. So that's the matter.